Praise the Lord. బైబిల్లో ఉన్న ఆహార పదార్థాలు. మొదటిగా మసాలా దినుసులు. జీలకర్ర యెషయా గ్రంథం 28:25, మత్తయి సువార్త 23:23. సోపు గింజలు మత్తయి సువార్త 23:23. కొత్తిమీర గింజలు నిర్గమకాండం 16:31, సంఖ్యాకాండం 11:7. పుదీనా ఆకు మత్తయి సువార్త 23:23, లూకా సువార్త 11:42. సదాప ఆకు లూకా సువార్త 11:42. ఆవ గింజలు మత్తయి సువార్త 13:31, 17:20. ఉప్పు లూకా సువార్త 6:6. రెండవదిగా కూరగాయలు. చిక్కుడుకాయలు 2వ సమూయేలు 17:28, ఆదికాండం 25:34. దోసకాయలు సంఖ్యాకాండం 11:5, యెషయా 1:8. ఉల్లిపాయలు సంఖ్యాకాండం 11:5. వెల్లుల్లి తెల్లగడ్డ సంఖ్యాకాండము 11:5. కీరకాయలు సంఖ్యాకాండము 11:5. కూరాకులు సంఖ్యాకాండం 11:5, 2వ రాజుల గ్రంథం 4:39. కాయధాన్యములు యెహెజ్కేలు 4:9. మూడవదిగా పండ్లు. ఒలీవ పండ్లు ద్వితీయోపదేశ కాండము 8వ అధ్యాయం 8వ వచనం. అంజూరపు పండ్లు యిర్మీయా 24 మొదటి 2, 3 వచనాలు. ద్రాక్ష పండ్లు ద్వితీయోపదేశ కాండము 23:24. దానిమ్మ పండ్లు సంఖ్యాకాండం 13:23, ద్వితీయోపదేశ కాండం 8:8. మేడి పండ్లు ఆమోసు గ్రంథము 7:14. బాదము కాయలు ఆదికాండము 43:11. పిస్తాకాయలు ఆదికాండము 3:11. నాలుగవదిగా ధాన్యపు గింజలు.
బార్లీ యవలు 2వ సమూయేలు 17:28.
గోధుమలు 2వ సమూయేలు 17:28. మొక్కజొన్నలు పేలాలు 2వ సమూయేలు 17:28. చోళ్ళు యెహెజ్కేలు గ్రంథం 4:9.